భూమిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. కొద్ది క్షణాల్లో ఇరవై మూడో జత పోటీ ప్రారంభం అవుతా ఉంది. కొద్ది క్షణాల్లో ఇరవై మూడో ఎడ్ల జత పోటీ ప్రారంభం అవుతా ఉంది. ఇతరులందరూ గ్రౌండ్ వదిలి బయటకు రావాలి. బాబు అక్కడ ఆ వైపు ఎవరు ఇంకా ఉన్నారు వాళ్ళు బయటకు రమ్మనండి.
ఇతరులు ఎవరు ఉండకూడదు, ఒక్కరు తప్ప మిగతా వారంతా వెళ్ళిపోవాలి.
గ్రౌండ్ ఖాళీ చేయాలండి. ఇతరులు ఎవరు ఉండొద్దు, దయచేసి బయటకు రండి.
ఆర్కే గారు
నిర్వాహకులు సహకరించండి.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకునూరి కోటయ్య గారు కొండకావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇరవై నాలుగో జతగా కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలి మీ జత తీసుకురావాలండి. ఇరవై ఐదో జతగా కేవీఆర్ బుల్స్ కైపా వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
ఎక్కడ మాట్లాడాలి బ్రదరు? అవతల రెండు మైకులు సావగొడుతుంటే ఇంకేడ మాట్లాడాలి? రిప్లై ఇవ్వాలి. గ్యాప్ ఉంది అసలు మైకులు మాట్లాడుతుంటే ఏడ రిప్లై ఇవ్వాలి?
ఇరవై నాలుగో జత వారు. బాబు మీరు అక్కడ ఉండొద్దని చెప్పా, మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి అట్లా చేస్తే అట్లా క్రమశిక్షణ పాటించాలి ఎవరైనా సరే. మీరు అట్లా ఉండొద్దు. ఒక్కరికి మాత్రం అవకాశం ఇచ్చామా, ఒక్కరు ఆ జత యజమాని లేదా వారి తరఫున ఎవరైనా ఒక్కరు మాత్రమే ఉండాలి.
సెల్ ఉంది, కామెంట్ పెడతారు అంతే, ఇంక రిప్లై ఇవ్వాలి అంతే. అవతల ఏ పొజిషన్లో ఉన్నారో ఆ మైకులు సావ కొడుతున్నారు, ఆయన ఒక ఆయన ఈయన ఒక ఆయన. అసలు మాట్లాడటానికి రిప్లై ఇవ్వడానికి సందు లేదు.
రావాలండి. ఇరవై నాలుగో జత రావాలి, ఇరవై ఐదో జత వారు రెడీగా ఉండాలి. మొత్తం ఈ విభాగంలో ఇరవై ఎనిమిది జతలు ప్లస్ నాలుగు పళ్ళ విభాగంలో ఎనిమిది జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది ఈరోజు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కాకునూరి కోటయ్య గారు కొండకావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు చెన్నాకొల్లు ఒక చేతితో చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలి, బయలుదేరి రావాలి. మీ జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేటు దగ్గర ఐదు నిమిషాల్లో. ఇరవై ఐదో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకనూరు కోటాయి గారు, కొండకావూరు కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత రెడీగా ఉండాలి. ఇరవై ఐదో జత వారు రెడీగా ఉండాలండి. ఇరవై నాలుగు జత కాడి కట్టుకుని గేటు దగ్గర ఉండాలి రెండు నిమిషాల్లో. ఐదు నిమిషంలో ఉన్నది.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు రావాలి మీ జత.
నిన్నటి నుండి నరసరావుపేట
కన్నాకొల్లు ఒక చేతితో
నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు
నాలుగు నిమిషంలో ఉన్నది.
చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో గౌరవ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ గిత్తల ఎడ్ల పోటీలు చాలా ఉత్కంఠభరితంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొన్న రైతు సోదరులకు, ప్రేక్షకులకు, సహకరించిన దాతలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పిలిచారు పిలిచారండి. కేవీఆర్ బుల్స్ కొప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేడ చెరువు గేటు దగ్గరకు వచ్చేయాలి మీ జత. దూరాన్ని ఉంటే కాదు కాడి కట్టుకుని. మూడు నిమిషములు ఉన్నది. ఇరవై నాలుగో జత రావాలి.
నాటక అకాడమీ డైరెక్టర్ బండారుపల్లి విశ్వేశ్వరరావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. బండారుపల్లి విశ్వేశ్వరరావు గారు వేదిక వద్దకు రావాలి.
రెండు నిమిషములు ఉన్నది.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఇరవై నాలుగో జత రెడీగా ఉండాలని గేటు దగ్గర దూరం ఉంటే కాదు. ఇరవై ఐదో జత వరకు కూడా బయలుదేరి రావాలి కాడి కట్టుకోవడానికి. కాడి కట్టుకుని రెడీగా ఉండండి. ఒక్క నిమిషము ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై నాలుగో జత రావాలండి. సమయము పూర్తయినది. కొండకావూరు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు అడుగుల నాలుగు అంగుళములు. రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు అడుగుల నాలుగు అంగుళములు.
ఇరవై నాలుగో జతకి జ్ఞాపికను బహుకరించడం కోసం పల్లెపాటి సంజయరావు.